జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ఉత్తర ద్వార దర్శనము విశేషం గురించి తెలుసుకుందాము. ఒకానొకప్పుడు బ్రహ్మదేవులు వారికి శ్రీమన్నారాయణుడు వేద సంపదను ఇచ్చి సృజించమని చెబుతాడు. మధుకైటభులు అనే రాక్షసులు ఈ వేద సంపదను అపహరిస్తారు. బ్రహ్మదేవులు వారు అప్పుడు పాలకడలిలో ఉన్న స్వామి వద్దకు వెళ్ళి వేడుకుంటాడు, ఇలా అపహరించారు మధుకైటభులు అని. అప్పుడు స్వామివారు మధుకైటభులు ఎక్కడో జలధిలో దాచిన ఈ వేద సంపదను తీసుకుని వచ్చి బ్రహ్మదేవులు వారికి ఇస్తారు. ఈ విషయం తెలుసుకున్న మధుకైటభులు స్వామి మీదకి యుద్ధానికి వస్తారు. అప్పుడు స్వామివారు మీకేం కావాలి కోరుకోండి అని మధుకైటభులను అడుగుతారు. మధుకైటభులు నువ్వు మాకిచ్చేదేమిటి, మేమే మీకు వరము ఇస్తాము కోరుకోమంటారు. అప్పుడు స్వామివారు అయితే ఎక్కడ ఉన్న వేద సంపదను అక్కడే ఉంచండి, మీరు ఎక్కడి వారో అక్కడికి వెళ్ళిపోండి అని స్వామివారు చెబుతారు. అలా ఎలా వెళ్తాము, అంత తేలిగ్గా వెళ్ళము, మాతో యుద్ధం చెయ్యి, నీ కోరిక మేము ఊరుకుంటాము అంటారు. అప్పుడు వీరు స్వామివారితో నెల రోజుల పాటు మల్ల యుద్ధం చేస్తారు. స్వామివారి చేతిలో వీరు మర్దింపబడతారు. వారి యొక్క అర్హతకు యోగ్యతకు స్వామివారికి వారిని వైకుంఠానికి తీసుకువెళ్లాలని సంకల్పిస్తారు. కానీ వీరు రాక్షసులు కావున వైకుంఠానికి వీరికి వెళ్లే అర్హత లేదు. అందుకని స్వామివారు వారి కోసం ఉత్తర ద్వారాన్ని వైకుంఠంలో ఏర్పాటు చేసి వీరిని తీసుకొని ఆ ద్వారం గుండా వెళతారు. ఈ మధుకైటభులు వైకుంఠంలో నిత్య ఆనందాన్ని, అక్కడ ఉన్న ఆహ్లాద సంతోషాలన్నీ చూసి ఎంతో సంతోషపడిపోయి స్వామివారితో ఇలా అంటారు, స్వామి, ఈ రోజున మా యొక్క ఈ వృత్తాంతాన్ని ఎవరైనా తలుచుకున్నా, మననం చేసుకున్నా, విన్నా వారికి కూడా ఉత్తమ స్థితిని కలుగజేయమని స్వామివారిని వేడుకుంటారు. ఈ రోజున ఈ మధుకైటభుల వృత్తాంతాన్ని వింటే మనకు కూడా ఉన్నత స్థితి స్వామివారు కలుగజేస్తారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.